చాలా మందికి అపోహ ఉంటుంది, తలనొప్పి ఉంటే కంపల్సరీగా కళ్ళజోడు వాడాలి అని. దాని గురించి డిస్కస్ చేసుకుందాం. హలో ఎవ్రీవన్, నా పేరు డాక్టర్ లక్ష్మీ యామిని. నేను consultant ophthalmologist at Arogya Hospitals, Khammam. చాలా మందికి తలనొప్పికి జోడు వేయించుకోవాలి అని అనుకుంటూ ఉంటారు. ఎవరికైతే చూపు లోపాలు ఉంటాయో దానివల్ల తలనొప్పి వచ్చినప్పుడు అది మనం గ్లాసెస్ పెడితే కరెక్ట్ అవుతుంది. ఫోటోఫోబియా అంటాం, అంటే ఎండలోకి వెళ్ళంగానే తలనొప్పి వస్తూ ఉంటుంది చాలా కారణాల వల్ల. అలాంటి వాళ్ళకి ఏదన్నా మనం కూలింగ్ గ్లాసెస్ అది వాడినప్పుడు తలనొప్పి అనేది కొంచెం తక్కువ ఉంటుంది. తలనొప్పికి చాలా కారణాలు ఉంటాయండి. సైనస్ ప్రాబ్లమ్ ఉండడం, గ్యాస్ట్రైటిస్ వల్ల తలనొప్పి మైగ్రేన్ ట్రిగర్ అవడం అనేది చాలా కామన్. ఇంకా పెద్దవాళ్ళల్లో అయితే బీపీ బాగా ఎక్కువ ఉన్నా కానీ తక్కువ ఉన్నా కానీ, డీహైడ్రేషన్, పోస్చరల్ ప్రాబ్లమ్స్, పిల్లల్లోనూ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ లోను ప్రాబ్లమ్ అనేది మనం చూస్తూ ఉంటాము. సో ప్రాపర్ పోస్చర్ మెయింటైన్ చేయకుండా ఇప్పుడు ల్యాప్టాప్ అది వాడినప్పుడు, అలాగే పిల్లలు డెస్క్ అండ్ చైర్ దగ్గర కూర్చోకుండా నార్మల్ గా కింద కూర్చుని వంగి చదవడం అవన్నీ చేసినప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ నెక్ మజిల్స్ అనేది స్ట్రెయిన్ అవుతాయి. సో ఈ నెక్ మజిల్ అనేది మనకి హెడ్ దాకా, అంటే పైనుంచి ట్రపీజియస్ మజిల్ అనేది వస్తుంది. సో ఈ మజిల్ స్ట్రెయిన్ అవడం వల్ల ఏమవుతుందంటే బ్యాక్ ఆఫ్ the head అది చాలా నొప్పి అనిపిస్తుంది. ఇవి ఒకటే కాదు, ఇంకా మనకి డెంటల్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ, అప్పర్ జాలో ఏమన్నా డెంటల్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ కామన్ గా మనకి చీక్, హెడ్ అండ్ నెక్ ఇవన్నీ కూడా పెయిన్ వస్తుంది. ఇయర్ ఇన్ఫెక్షన్స్, అది headache కింద ప్రెసెంట్ అవ్వచ్చు. headache కి కళ్ళజోడు పెట్టుకుంటే తగ్గిపోతుంది అన్న అపోహ లేకుండా consult your doctor and cause of headache ఏంటో తెలుసుకుని దానికి కోర్స్ వాడితే బాగుంటుంది. అండ్ రీసెంట్ టైమ్స్లో as we have been emphasizing excessive mobile usage, ఆ మొబైల్ యూస్ చేయడం కోసం ఎప్పుడు తల వంచేసి కిందకి చూస్తూ ఉంటారు. దాని గురించి కూడా మస్కులర్ ప్రాబ్లమ్స్, పోస్చరల్ ప్రాబ్లమ్స్ వస్తాయి. And eye strain and fatigue వల్ల headache వస్తుంది. So please restrict your screen time. Thank you.